ఎంతమంది ఉన్నారు అసలు లీడర్లు?
హ్మ్.
ఒకప్పుడు ఎప్పుడు గుంటూరు లాల్ జాన్ బాషా తప్ప బలమైన లీడర్లు ఎవరు ఎమర్జ్ అయ్యారు?
హ్మ్. హ్మ్.
తెలంగాణ కలిసి ఉన్నటువంటి సందర్భంలో కొంచెం అటు తెలంగాణ హైదరాబాద్ ఆ రూట్లో కొంతమంది ఉండేవాళ్ళు. కానీ ఎవరున్నారు వీళ్ళకి బలమైనటువంటి నాయకులు ముస్లింలు చెప్పుకోవడానికి?
హ్మ్. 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 హ్మ్.
లేరు వీళ్ళు ప్రాక్టికల్గా.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఒక సమస్య ఉందన్నమాట.
హ్మ్.
ఇప్పుడు ఉన్నటువంటి వ్యవహారం అంతా ఏంటంటే, భారతీయ జనతా పార్టీ ఇప్పుడు ఇవాళ భారతీయ జనతా పార్టీతో కలిశారు కాబట్టి ఓట్లు అంటే, భారతీయ జనతా పార్టీతో కలిశారు కాబట్టి ఓట్లేసే ముస్లింలు కూడా ఉంటారు. ట్రిపుల్ తలాక్ తర్వాత మహిళలకు బీజేపీ పట్ల పాజిటివ్ వచ్చింది ముస్లిం మహిళలకి.
హ్మ్. కానీ మొన్న ఈ సిటిజన్ అమెండ్‌మెంట్ యాక్ట్‌తో ముస్లింకి అక్కడ ప్రాధాన్యత ఇవ్వకపోవడం, మైనారిటీలో ముస్లింలు మినహాయించడం కాస్తంత వ్యతిరేకత రాలేదా?
ఎందుకు అవుతుంది అది? సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ అనేటువంటిది అసలు ఇండియాలో ఉన్న ముస్లింలకి ఏంటి సంబంధం? అది అది మోసం చేసేటటువంటి వాళ్ళు మాట్లాడే మాట, అది రెచ్చగొట్టేటువంటి వాళ్ళు మాట్లా మాట్లాడే మాట.
హ్మ్.
వాళ్ళ ముస్లిం పెద్దలే చెప్పారు కదా అది మనకి వాళ్ళకి
అంటే క్రిస్టియన్స్‌కి అవకాశం ఇచ్చారు. బౌద్ధులకి అవకాశం ఇచ్చారు.
ఎక్కడ వాళ్ళకి వాళ్ళు విదేశాలలో ఎవరి వల్ల సఫర్ అయ్యారు వాళ్ళు?
హ్మ్. అవును.
ముస్లింల వల్ల సఫర్ అయ్యారు అక్కడ.
హ్మ్.
ముస్లింల వల్ల సఫర్ అయిన వాళ్ళకి వాళ్ళకి ఇవ్వక ముస్లింలకి ఇచ్చేది నాకు అర్థం కాలే. ఇప్పుడు ఇండియాలో ముస్లింలు ఎవరిని మనం అవతలకు పంపించట్లా. అక్కడ ఇస్లామిక్ రాజ్యాలు ఆఫ్ఘనిస్తాను, పాకిస్తాను, బంగ్లాదేశ్, ఈ మూడు దేశాల వాళ్ళు, మళ్ళీ మిగతా ఇంకెక్కడా కాదు.
అవును. అవును.
ఈ మూడు దేశాలు కూడా ఒకప్పుడు భారతదేశంలో పార్ట్ కాబట్టి అఖండ భారతదేశంలో భాగంగా వాళ్ళందరూ అక్కడ ఉండిపోయారు, ఆ దేశం విడిపోయినా సరే.
హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే మీ దోవను మీరు బతకచ్చు, మేము మీకు ఇబ్బంది పెట్టమని చెప్పారు.
హ్మ్.
మన దేశంలో ముస్లింలు కూడా అట్లా వాస్తవంగా ముస్లింలందరి కోసం ప్రత్యేక దేశం అన్నప్పుడు ఇక్కడ వాళ్ళు అటు వెళ్ళిపోవాలి కదా.
అవును.
లేదు మీ దోవను ఇక్కడ బతకచ్చు అన్నాం, మనం ఇక్కడ ఎవరిని ఏం చేయలే.
హ్మ్.
వాళ్ళని అక్కడ ఊచకోత కోసారు, శవాలతో రైళ్లు పంపించారు. ఆ తర్వాత కొన్ని ప్రాంతాల్లో హిందూ డామినేటెడ్ ఏరియాల్లో మాత్రమే వాళ్ళు కాపు కాసుకున్నారు, ఆ తర్వాత ఉన్నారు.
హ్మ్.
కానీ దశాబ్దాల కొద్దీ చూస్తే ఇరవై శాతం ఉండేటటువంటి హిందువులు, బౌద్ధులు, జైనులు, సిక్కులు, పార్సీలు, క్రైస్తవులు ఈ